లిమ్మన్నా ఉన్నావా? లిమ్మన్నా
అన్నా
కళ్ళుందా?
ఉన్నది ఉన్నది.
దింపినావా?
దింపుతా దింపుతా, ఒక 5 నిమిషాలు ఆగు, దింపుతా. ఇది వేరేటోళ్ళకి ఇస్తున్నాం, దింపుతా.
ఒక 5 నిమిషాలు వస్తా కాక, ఈ చెరువు దాకా వేస్తా, సరేనా?
జల్దిరా కాకా, జల్దిరా. నీరా పడ్డదా అది? దాన్ని ఇప్పుకరా పో. ఇది కూడా బాగానే పడ్డాయి.
అబ్బా
నిన్న 80 లొట్ల దాకా అమ్మినాయి కానీ ఇవాళ ఏమి అమ్ముతలేమే.
ఇవాళ గిరాకీ ఎటు పోయిర్రు? ఇవాళ గిరాకీ అంత ఎటు పోయా? వస్తాన్నాడు ఆ కాక, షెల్రకోయిండు, ఆ షెల్రకెళ్ళి వస్తుండు ఆ కాక. ఆ కాకకు 5, అవి ఒక 3 అవిడు.
ఇట్లా కాకా లొట్టి రెడీ అయిందా?
రెడీ అయింది కాక, అటే పోతివి.
ఏ ఇట్లా ఇందాకనే పోయినా ఇట్లా
ఇయ్యో నీ గురించే ఇప్పటిదాకా మేము చూసి ఇలా గిరాకీ ఏం లేదు.
మంచిగా ఉందా మళ్ళీ ఇయ్యాల?
నంబర్ చూడు కాక, చూడు.
సరే పోయి జరంతా చేతిలో పోయి.
చూడు.
ఆహా అస్సలు ఉంది.
కాకా పీసు పెట్టి అన్న, పీసు ఆకులు.
జర పెట్టు పెట్టు, జర ఆకు పెట్టితే జర ఒక పట్టు పడదాం. అబ్బా ఎన్ని రోజులైనా కల్దాకా.
కాకకు 2 ఆకులు. మామా 2 ఆకులు తీసుకురా, మోతకాకులు కాకు. నిలబడు కదా, కూసో మంచిగా.
అమ్మా
ఈ ఆకు మంచిగా ఇలా ఇలా పట్టాలి. అట్లా.
ఏ బాగా రోజులైనా మర్చిపోయినా.
మర్చిపోయినావా? మర్చిపోయి ఇట్లా పడితేనే మా నీకు మంచిగా అట్లా. అవి రంధ్రాలు పడ్డట్టున్నాయి ఆకులు.
అబ్బా అబ్బా అబ్బా, అస్సలు ఉంది ఇలా కళ్ళు. చెప్పే మళ్ళా ఇంకా ఏం సంగతి?
ఇక ఇప్పటికైతే ఇక అంతా నడుస్తూ ఉన్నది.
ఎట్లుంది మళ్ళీ గిరాకీ?
గిరాకీ ఎలా డౌన్ ఉన్నది, నిన్న మంచిగా ఉండే. నిన్న మంచిగా ఉండే.
మన కాకాలు కూడా వస్తారు, అందరు వస్తారు. మన పెద్ద మల్లడే కదా, పక్కకైనా పెద్ద మల్లెడు కామరెడ్డేనా, అందరు వస్తారు, ఇక్కడికి వస్తూ ఉంటారు.
వస్తారు ఇక. ఇక పొద్దునాటు కూడా వస్తూనే ఉంటారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు. వాకింగ్కి వచ్చినప్పుడు ఆ పిల్లలు వాళ్ళు వీళ్ళు వస్తూనే ఉంటారు. వచ్చిన తర్వాత పోతూనే ఉంటారు.
ఫోన్లు చేస్తారు అందరూ, మనోళ్ళు ఫోన్ మనోళ్ళతో ఫోన్ చేపిస్తా జర అప్పుడప్పుడు మన మంచిది ఇయ్యు.
కొంచెం టైమింగ్. ఓకే ఓకే, మంచిగా కాక.
ఏ నేను 5 అనుకున్నా కదే, ఇంకోటి ఎక్కువనే కట్టు.
కాక దా తాగిపిస్తే మళ్ళా వాళ్ళు వచ్చిన చుట్టాలు కూడా మళ్ళీ మళ్ళీ రెడ్డి కళ్ళు అంటే అంత ఫేమస్ ఉంటుంది.
ఈ మస్తు జబర్దస్త్ ఉంది, చుట్టాలు వస్తారు అట్లని, అట్లా ఉండాలి మళ్ళా. కానీ కట్టు ఒక 6 కట్టు, 6 కట్టు.
ఆరవు తెస్తాను కాక.